రీసెంట్గా ఇండియా వెళ్ళా కదా, అండ్ మా తమ్ముడు కూడా వచ్చాడు. మేమిద్దరం వెళ్ళడానికి one of the biggest reasons India నుంచి మా డాగ్ని యూఎస్కి తీసుకొని రావడానికి. అండ్ ఆ కష్టాలు మామూలుగా లేకుండే. నేను యూఎస్కి రిటర్న్ అయిన నెక్స్ట్ వీక్ మా తమ్ముడు ఆ డాక్యుమెంటేషన్ అంతా సెట్ చేసుకొని మా మోమో గారిని తీసుకొని వచ్చాడు యూఎస్కి. అండ్ ఈ రోజు నేను వరుణ్ మా తమ్ముడు దగ్గరికి వెళ్తున్నాము ఒక టూ వీక్స్ వాడితో మా డాగ్తో టైం స్పెండ్ చేయడానికి. అండ్ వాడు టెక్సస్లో ఉంటాడు. సో మా ఇంటి నుంచి అక్కడికి fourteen hours drive. And drive చేసి వెళ్ళాక వాడి రియాక్షన్ ఇలా ఉండే.
బయటికి వెళ్తున్నాడు.
ఆ ఫోర్టీన్ అవర్స్ జర్నీ మర్చిపోయాము వాడి రియాక్షన్ చూసి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching.